హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనం బ్లౌజ్ కటింగ్ డీటెయిల్గా చూద్దామండి. చాలామందికి బ్లౌజ్ నుంచి చెస్ట్ లూజ్ ఎలా తీసుకోవాలి, షోల్డర్ ఎలా తీసుకోవాలని తెలియదు కదా. అదనేది మనం ఈరోజు ఫుల్ క్లారిటీ తోటి ఉన్న డౌట్స్ అన్నీ క్లియర్ చేసుకుంటూ ఈ బ్లౌజ్ కటింగ్ అనేది చేసుకున్నాం. ముందుగా నేను ఈ లైనింగ్ని నీట్గా తడిపి ఐరన్ చేశానండి. చేసిన తర్వాత ఇది బిగినర్ కోసం అండి. క్లోజ్ వచ్చేసి మన సైడ్ ఉండేలాగా, ఓపెన్ మనకు ఆపోజిట్లో ఉండేలాగా క్లాత్ అనేది వేసుకోవాలి. వేసిన తర్వాత ఈ కిందున్న ఎగుడు దిగుడు క్లాత్ మొత్తాన్ని నీట్గా సరి చేసుకోండి. చూసారు కదా, ఇలా రెడీ చేసుకోవాలి. ఇలా ఓపెన్ మనకు ఆపోజిట్లో, క్లోజ్ వచ్చేసి మన సైడ్ వచ్చేలాగా వేసాం కదా. వేసిన తర్వాత నేను కొల బ్లౌజ్ నుంచి చూపిస్తున్నాను చూడండి. దీంట్లో పూర్తి డీటెయిల్గా మనము మెజర్మెంట్లు ఎలా తీసుకోవాలి, ఎలా కట్ చేసుకోవాలనేది బిగినర్కి డౌట్ ఉంటుంది కదా, ఆ డౌట్ని క్లియర్ చేస్తూ ఈ వీడియో అనేది ఉంటుందండి. మీరు బిగినర్ అయితే మాత్రం వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వచ్చేసి బ్లౌజ్ పొడవు. బ్లౌజ్ పొడవు వచ్చేసి ఇక్కడ ఉన్న దానికంటే ఒక హాఫ్ ఇంచ్ పెంచమన్నారండి. నేను ఇక్కడ రాసి పిన్ చేసుకున్నాను కదా, ఒక హాఫ్ ఇంచ్ అనేది పెంచమన్నారు. పదమూడు ఉంది, పదమూడున్నర పెట్టేస్తున్నా అండి, హాఫ్ ఇంచ్ పెంచాను. దానికి వన్ ఇంచ్ అనేది ఖర్చు. చూసారు కదా, మనకి బ్లౌజ్ పొడవు అనేది వచ్చేసింది. తర్వాత నడుము లూజు. నడుము లూజు తీసుకునేటప్పుడు ఇక్కడ కాజా పట్టు ఉంది కదా, దాన్ని వదిలేసి తీయండి. ఇలా ఇలా నడుము లూజు మెజర్ చేసుకున్నాం కదా, ఈ నడుము లూజును అనేది ఇక్కడ రాసేసుకున్నాం. ఇవి కొలతలు ఎలా తీసుకోవాలి, దీన్ని బై ఫోర్ చేసి ఎలా మెజర్మెంట్ వేసుకోవాలనేది పూర్తిగా ఉంటుందండి. బిగినర్ అయితే మాత్రం మీరు ఈ వీడియోని స్కిప్ చేస్తే మీరు ఇందులో ఉన్న కంటెంట్ మొత్తాన్ని మిస్ అవుతారు, కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. తర్వాత వచ్చేసి చెస్ట్ లూజ్. చెస్ట్ లూజ్ ఎలా తీసుకోవాలని కంగారు ఉంటుంది కదా బిగినర్కు, ఇలా తీసుకోండి. చంకలో మనకు ఫిట్టింగ్ కుట్టేస్తాం కదా, అక్కడి నుంచి ఉక్సులు పట్టి వరకు ఇలా తీసేసుకొని టేప్ని ఇలా నాలుగు విధాలుగా ఫోల్డ్ చేశారంటే మీకు ఇది ఒక పార్ట్లోనే వస్తుంది కదా. చుట్టూ రౌండ్ ఎంత ఉందనేది మనం ఇలా నాలుగు భాగాలుగా టేప్ని ఇలా ఫోల్డ్ చేసి చూసుకుంటే మనకి ముప్పై ఎనిమిది ఇంచులు అనేది బ్లౌజ్ చెస్ట్ లూజ్ అనేది తెలిసిపోయింది మనకి. బ్యాక్లో తీస్తే మనము బై టూ చేస్తాం, ఇది ఫ్రంట్లో చేసామంటే నాలుగు భాగాలుగా విడిగా ఉంది కాబట్టి కలిపేసుకుంటే మనకి ఇది వచ్చేసి ముప్పై ఎనిమిది అంటే తొమ్మిదిన్నర ఇంచులు వచ్చిందండి ఫ్రంట్. ఫ్రంట్ రెండు సైడ్లు, బ్యాక్ రెండు సైడ్లు ఉంటుంది కదా, మొత్తం కలిపి ముప్పై ఎనిమిది ఇంచులు ఈ చెస్ట్ రౌండ్. తర్వాత వచ్చేసి బ్లౌజ్ పొడవు పెట్టేసుకున్నాము. బ్లౌజ్ పొడవు పదమూడున్నర ఇంచులు ఉంది కదా, కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు, కింద ఆల్రెడీ హాఫ్ ఇంచు యాడ్ చేశాను. ఇలా పైకి పదమూడు ఇంచులు పెట్టేసుకొని పదమూడున్నర పైన హాఫ్ ఇంచ్ అనేది ఇలా యాడ్ చేశాను. ఏ సైజుకైనా అండి బ్లౌజ్ పొడవుకు వన్ ఇంచు కలుపుకుంటే మీకు సరిపోతుంది. అలా బ్లౌజ్ పొడవును తీసుకుని దానికి వన్ ఇంచు ఖర్చు యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనకి బ్లౌజ్ పొడవు వచ్చేసింది కదా. తర్వాత వచ్చేసి నడుము లూజు. నడుము లూజు వచ్చేసి మనకి ముప్పై రెండున్నర ఉందండి. దీనికి ఇలా ఫోల్డ్ చేయాలి. ఫస్ట్ ముప్పై రెండున్నర సగానికి ఫోల్డ్ చేసాము. ఆ సగంలో నుంచి మళ్ళీ ఇలా సగంకి ఇలా ఫోల్డ్ చేస్తే మనకి బై ఫోర్ వస్తుంది. అంటే నడుము లూజ్లో నాలుగో భాగం వస్తుంది. ఇలా వచ్చిన లూజ్ను అనేది ఇక్కడ పెట్టేసుకున్నాం. ఇలా ఇక్కడ వేసేసుకున్నాం కదా మనము నడుము లూజ్ అనేది. తర్వాత బ్యాక్లో వేసే టక్స్కు వన్ ఇంచు, మనం కుట్ల కోసం తీసుకుంటాం కదా ఖర్చు, అది మనం వన్ అండ్ హాఫ్ కానీ టూ ఇంచెస్ కానీ తీసుకోవచ్చు. నేను వచ్చేసి వన్ అండ్ హాఫ్ తీసుకున్నాను. ఇలా తీసిన తర్వాత షోల్డర్ అనేది ఎలా తీసుకోవాలనే డౌట్ ఉంటుంది కదా, చెస్ట్ లూజ్ని బట్టి తీయాలండి. చెస్ట్ లూజ్ వచ్చేసి ఇది ముప్పై ఎనిమిది ఇంచులు ఉందంటే మనకి పెద్ద సైజు కిందికే వస్తుంది కాబట్టి ఐదు ఐదు ముప్పావు ఇంచులు తీసానండి. నేను ముప్పై నాలుగు నుంచి ముప్పై ఆరు వరకు ఐదున్నర తీస్తాను. ముప్పై ఆరు ముప్పై ఏడు అయినా తీసుకోవచ్చు. ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిదికి మాత్రం ఐదు ముక్కాలు అంటే పావు తక్కువ ఆరు ఇంచులు తీసుకోవాలి. ఇలా షోల్డర్ పావు తక్కువ ఆరు ఇంచులు వేసాం కదా. చంక డౌన్ వచ్చేసి ఆరు పావు అంటే ఒక హాఫ్ ఇంచు యాడ్ చేసుకొని ఖర్చుకు ఆరు పావు అనేది ఇక్కడ వేసుకున్నాను. ఇలా వేసిన తర్వాత చెస్ట్ లూజ్ అనేది వేసుకోవాలి. చెస్ట్ లూజ్ వచ్చేసి ముప్పై ఎనిమిది ఇంచులు ఉంది. ఇది ఎలా వేసుకోవాలనే డౌట్ వస్తుంది కదా. ఇలా ముప్పై ఎనిమిది ఇంచులు తీసుకొని మిడిల్కి ఫోల్డ్ చేయండి. ఇలా చేశారు కదా. ఈ మిడిల్ ఫోల్డింగ్ చేసిన తర్వాత మరొక ఫోల్డింగ్ పెట్టండి. మీకు చెస్ట్లో నాలుగో భాగం వస్తుంది. ఇలా ఇలా వస్తే మనకి చెస్ట్ లూజ్ వచ్చేసి ఒక పార్టుకు తొమ్మిదిన్నర ఇంచులు వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను తొమ్మిదిన్నర ఇంచులు అనేది వేస్తున్నాను. ఇలా చూశారు కదా, చెస్ట్ లూజ్ ఎలా తీసుకోవాలి, నడుము లూజ్ ఎలా తీసుకోవాలి, దాన్ని బై ఫోర్ ఎలా చేసుకోవాలని తెలిసింది కదా మనకు. అలానే చెస్ట్ లూజ్ని బట్టి షోల్డర్ ఎలా పెట్టుకోవాలనేది కూడా తెలిసిపోయింది కదా. ఇలా పెట్టిన తర్వాత ఇది ఎల్ షేప్ కార్నర్ వచ్చింది కదా, ఈ కార్నర్లో ఒకటి పావు ఇలా ఒకటి పావు ఇంచులు ఉండేలాగా ఇలా లైన్ వేసుకొని ఈ లైన్ని ఇలా కలిపేసామంటే మనకి చంక రౌండింగ్ అనేది వస్తుంది. ఇలా చంక రౌండింగ్ వచ్చిన మార్కింగ్ వేసిన తర్వాత మనం చంక లూజ్ను అనేది చెక్ చేసుకోవాలి. ఈ చంకలు తీసుకునేటప్పుడు బిగినర్కి తెలియదండి, ఎలా పడితే అలా తీస్తారు. ఇది బ్యాక్లో మాత్రమే చంక లూజ్ అనేది తీసుకోవాలి. ఫ్రంట్లో మనం లోతు తీస్తాం కదా, చంక లూజ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం ఫిట్టింగ్ కుట్టుకు తీసుకునేటప్పుడు బ్యాక్లో మాత్రమే తీసుకోండి. ఇలా చంక లూజ్ అనేది చెక్ చేస్తే నాకు ఎనిమిది ముప్పావు ఉంది, అంటే పావు తక్కువ తొమ్మిది ఇంచులు ఉంది కదా. ఇక్కడ పైన వేసిన ఖర్చు మార్కింగ్ను వదిలేసి ఇలా మెజర్ చేసుకోవాలి. చేసుకుంటే మనకి కరెక్ట్గా రావాలంటే నాకు కొంచెం ఒక గీత తేడా వచ్చింది కాబట్టి కొంచెం కిందికి మార్కింగ్ చేసి చూస్తున్నాను.
దారం మందం తేడా వచ్చినా మనకి తేడా అవుతుంది కాబట్టి మెజర్ చేసుకొని ఎక్కువైతే కొంచెం పైకి గీసుకోండి, తక్కువైంది అనుకోండి మార్కింగ్ కొంచెం కిందికి గీసారంటే మీకు కరెక్ట్గా వస్తుంది. ఇలా ఎనిమిది ముప్పావు ఇంచులు వచ్చింది కదా. ఇక్కడ ఖర్చు వచ్చేసి ఒకటిన్నర ఇంచులు పెట్టాను అన్నట్లు ఇక్కడ రాశాను. ఇది వచ్చేసి నాకు ఈ బ్లౌజ్ పొడవు హాఫ్ ఇంచు పెంచమన్నారండి. చేయి లూజ్ వచ్చేసి చేయి పొడవు వచ్చేసి రెండు ఇంచులు పెంచమన్నారు, అందుకోసం నేను అలా రాసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి back neck deep, back neck deep ఎలా పెట్టాలంటే ఇది వచ్చింది కదా బ్యాక్ పట్టి, దీనికి హాఫ్ ఇంచు ఖర్చు కలుపుకుంటే సరిపోతుంది. కానీ నేను వన్ ఇంచు కలుపుతున్నాను, ఎందుకంటే బ్లౌజ్ పొడవు హాఫ్ ఇంచు పెంచాం కదా, వాళ్ళు పొడవే పెంచమన్నారు కానీ నెక్ సేమ్ అంతే ఉంచమన్నారు కాబట్టి నాకు ఐదు ఇంచులు వచ్చిందండి. దానికి నాలుగు ముక్కాలు వచ్చింది, ఐదు పావు వేస్తే సరిపోతుంది కదా, కానీ హాఫ్ ఇంచు బ్లౌజ్ పొడవు ఉంది కాబట్టి నేను ఆరు పావు వేసుకున్నాను. ఐదు ముప్పావు వేయాలి ఒరిజినల్, కానీ హాఫ్ ఇంచు బ్లౌజ్ పొడవును కవర్ చేస్తూ ఆరు పావు వేసుకున్నాను. ఇలా వేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి ఈ సైజుకు నెక్ వెడల్పు ఎంత తీసుకోవాలనే డౌట్ వస్తుంది కదా, డీప్ ఆల్రెడీ వచ్చింది, మనం బ్యాక్ పట్టిని మెజర్ చేసి వేసుకున్నాము. వెడల్పు వచ్చేసి రెండు ముప్పావు వేసానండి నెక్ వెడల్పు పైన, కింద వచ్చేసి మూడు పావు, పైన పావు తక్కువ మూడు ఇంచులు వేసాను ముప్పై ఎనిమిది సైజుకి, కింద వచ్చేసి మూడు పావు. ఇలా వేసాం కదా. వేసి రౌండ్ ఇచ్చిన తర్వాత ఒక్కసారి చెక్ చేసుకోండి కొల బ్లౌజ్లోంచి కరెక్ట్గా వచ్చిందా రాలేదా అనేసి. నాకు కరెక్ట్గా వచ్చిందండి. అంటే నెక్కును సగంకి ఫోల్డ్ చేసి ఆ సగంని కొలిస్తే కరెక్ట్గా సరిపోవాలి. తర్వాత వచ్చేసి బ్యాక్ డాట్, ఈ బ్యాక్ డాట్ వచ్చేసి ఖర్చు మార్కింగ్ను వదిలేసి అక్కడ నుంచి మిడిల్కి ఫోల్డ్ చేస్తే మనకి బ్యాక్ డాట్ ఎక్కడ వేసుకోవాలని తెలుస్తుంది. మీకు ఇలా వేయడం రాలేదంటే షోల్డర్ సెంటర్ నుంచైనా కుట్టేటప్పుడైనా వేసుకోవచ్చు. ఈ డాట్ వచ్చేసి వన్ ఇంచు వెడల్పు, నాలుగు ఇంచుల పొడవుతోటి వేసాను. ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ మొత్తం కంప్లీట్గా అర్థమైందని అనుకుంటున్నానండి, నేను క్లియర్గా చెప్పానని అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్ ఉంటే కమెంట్ చేయండి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఈ మార్కింగ్ వెంట కటింగ్ ఇచ్చుకున్నాం. బ్లౌజ్ స్టిచ్చింగ్ అంటే ఒకటి రెండు వీడియోలు చూస్తే వస్తుందండి, ఈజీనే. కటింగే కష్టం, కటింగ్ వచ్చిందంటే స్టిచ్చింగ్ కళ్ళు మూసుకొనైనా చేసేసుకోవచ్చు. ప్రాణమంతా ఉండేది బ్లౌజ్కి కటింగ్లోనే, కాబట్టి కటింగ్ అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. స్టిచ్చింగ్ కూడా స్కిప్ చేయని అవసరం లేదండి, ఆల్రెడీ వీడియో స్కిప్ చేసి స్పీడ్గానే పెట్టేసి ఉంటాము కాబట్టి మీరు స్కిప్ చేయకుండా చూస్తేనే త్వరగా నేర్చుకోగలరు. ఇలా మొత్తం బ్యాక్ పార్ట్ మార్కింగ్ ఉంది కదా, దీని వెంట కటింగ్ చేసేసుకున్నాం. ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ అనేది పూర్తి అయిపోయింది. ఇది ఫిట్టింగ్ కుట్టు కోసం ఇక్కడ చిన్న కటింగ్ ఇచ్చాను. అలానే డాట్ వేయడం కోసం కూడా మనం ఇక్కడ కటింగ్ ఇస్తే ఈజీగా మనం డాట్ అనేది వేసుకోవచ్చు. ఇలా బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసుకున్నాం.
ఇలా హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు ఈ టిప్ మాత్రం మర్చిపోకండి. ఇది బిగినర్కి చాలా అవసరం అండి. క్లాత్ తక్కువ ఉంది, చెయ్యి ఎలా కట్ చేయాలనే డౌట్ వస్తుంది కదా, ఈ విధంగా ఫోల్డింగ్ పెట్టారంటే లైనింగ్ మీకు ఈజీగా హ్యాండ్ కటింగ్ అనేది నేర్చుకుంటారు. ఇది వచ్చేసి చంక లూజ్కు ఒక వన్ ఇంచ్ యాడ్ చేసుకొని వేసుకోండి ఫోల్డింగ్ అనేది. ఒక్క సైడ్ మాత్రమే మనకి క్లాత్ జాయింట్ పడుతుంది. ఇప్పుడు చంక లూజ్ వచ్చేసి మనకి ఎనిమిది ముప్పావు అంటే పావు తక్కువ తొమ్మిది ఇంచులు ఉంది కదా, ఇది పావు తక్కువ పది ఇంచులు వచ్చేలాగా మనము ఫోల్డ్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి మనకు రెండు ఇంచుల హ్యాండ్ పొడవు పెంచమన్నారు కదా, ఇది వచ్చేసి ముందుగానే ఈ పొడవు అనేది పెంచుతున్నానండి. మన కొల్ల బ్లౌజ్ కంటే రెండు ఇంచులు హ్యాండ్ పొడవు పెట్టమన్నారు. ఈ పొడవు అనేది ఇక్కడ వేసి మార్కింగ్ ఇచ్చాం కదా, ఇక్కడి నుంచి మనం చేయి లూజు చేయి పొడవు అనేది తీసుకున్నాం. ఇప్పుడు వచ్చేసి మనకి ఈ బ్లౌజ్కున్న పొడవు హ్యాండ్ పొడవు, దీనికి వన్ ఇంచు ఖర్చు, కింద పైన మన ఖర్చులు కావాలి కదా, కాబట్టి ఎంత వచ్చిందో దానికి కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు అనేది ఖర్చు యాడ్ చేసుకొని హ్యాండ్ పొడవు వేసుకోవాలి. ఇప్పుడు ఏడున్నర వచ్చిందండి హ్యాండ్ పొడవు, మనం ఎనిమిదిన్నర వచ్చేలాగా వేసుకుంటే సరిపోతుంది. ఇలా కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు పెట్టాం కదా, ఏడున్నర పెట్టేసి కింద హాఫ్ పైన హాఫ్ వేస్తే మనకి ఎనిమిదిన్నర ఇంచులు అనేది వచ్చింది. అలానే ఇటు సైడ్ కూడా సేమ్ అదే మెజర్మెంట్ పెట్టి చెస్ట్లో పదో భాగం, చెస్ట్లో పదో భాగం అంటే ముప్పై ఎనిమిదిని పది భాగాలుగా డివైడ్ చేయండి, ఎంత వస్తే అంత చంక డౌన్ వేసుకోవాలి. ఇది మీకు అర్థం కాలేదనుకుంటే ముప్పై ఎనిమిది సైజ్ అంటే మనకు పెద్ద సైజు కిందికి వస్తుంది కాబట్టి మూడున్నర లేకుంటే మూడు ముప్పావు వేసుకున్న హ్యాండ్ డౌన్ సరిపోతుంది. నేను వచ్చేసి మూడున్నర వేసానండి, మూడు ముప్పావు కూడా వేసుకోవచ్చు, ఎనిమిది ఎందుకంటే ముప్పై ఎనిమిది కదా, ముప్పై ఎనిమిది పదితో డివైడ్ చేయండి, మీకు హ్యాండ్ డౌన్ వేసుకోవడం తెలుస్తుంది. చాలా ఈజీ ప్రాసెస్ అండి ఇది, కానీ మీరు డీటెయిల్ వినకపోవడం వల్ల డౌట్ వస్తుంది అనుకుంటా. ఏం లేదు, మనం చెస్ట్ లూజ్ ఎంత వస్తే దాన్ని పది భాగాలుగా డివైడ్ చేసి ఆ పదో భాగాన్ని ఇక్కడ హ్యాండ్ డౌన్ వేసి ఇలా మనం హ్యాండ్ డౌన్ వేసిన తర్వాత హ్యాండ్ లూజు, ఈ బ్లౌజ్కి ఎంత లూజ్ ఉందో ఆ లూజ్ పెట్టేసుకొని ఒకటిన్నర ఇంచులు మనం ఖర్చు కోసం పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మనం హ్యాండ్ పొడవు వేసాం కదా, ఆ పొడవు నుంచి హ్యాండ్ డౌన్ వరకు ఇలా ఎనిమిది ముప్పావు ఇంచులు పెట్టేసుకోండి, అది చంక లూజు. తర్వాత ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఇలా స్ట్రైట్గా తీసుకొని ఇక్కడ నుంచి హ్యాండ్ డౌన్ అయిపోండి. ఇలా డౌన్ అయ్యే అయిపోయారంటే మీకు కరెక్ట్గా వస్తుందండి. ఇలా వేయకుండా కొందరు అందాజుగా తీస్తారు, అలా తీయడం వల్ల మనకు హ్యాండ్ వేసుకున్నప్పుడు ముడతల కిందకు వస్తుంది. కాబట్టి హ్యాండ్ డౌన్ అనేది చెస్ట్ లూజుని బట్టి కరెక్ట్గా వేసుకోండి, మీకు ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. చూసారు కదా, ఇది ఫిట్టింగ్ కుట్టు, ఇది ఖర్చు మార్కింగ్, ఈ రెండే వేసేసుకున్నాం కదా. వేసిన తర్వాత హ్యాండ్ ఎలా ఉందో అలా కట్ చేసేసుకున్నాం.
ఇక్కడ హ్యాండ్ లూజు ఆరున్నర పెట్టానండి, దానికి వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టాను. బిగినర్కి అర్థం కావదు కాకపోతే మళ్ళీ ఒకసారి కమెంట్ చేయండి, మీకు ఓన్లీ హ్యాండ్ కటింగ్ అనేది విడిగా చేసి చూపిస్తాను. మీకు ఈ బ్లౌజ్లో ఎక్కడ డౌట్ ఉందో ఆ డౌట్ అనేది మీరు కమెంట్ చేశారంటే ఓన్లీ దానిపైన నేను వీడియో అనేది తీస్తాను. చాలా వరకు మొత్తం బ్లౌజ్ను అర్థం చేసుకోవడానికి బిగినర్ కష్టంగా ఉంటుంది కదా, మీకు ఏ పార్ట్లో అర్థం కాలేదో ఆ పార్ట్ వరకు ఓన్లీ చూపించమన్నా చూపిస్తాను. ఇలా మనం హ్యాండ్ కటింగ్ అనేది చేసాం కదా, ఇక్కడ షోల్డర్ పైన రావడం కోసం చిన్న కటింగ్, అలానే చంకల ఫిట్టింగ్ కుట్టు దగ్గర కూడా ఒక కటింగ్ అనేది ఇచ్చుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఈ సైడ్లో మనకి ఒక ఒక సైడు ఆల్రెడీ ఉంది క్లాత్, ఒక సైడ్ జాయింట్ పడుతుంది కదా, ఇది మొత్తం బ్లౌజ్ కట్ చేసిన తర్వాత వేస్ట్ పీస్లో అనేది జాయింట్ కోసం తీసుకుంటాను. ఇప్పుడు మనకు బ్యాక్ హ్యాండ్స్ పూర్తి అయిపోయాయి కదా, ఫ్రంట్ కటింగ్ చేయాలి. ఫ్రంటింగ్ ఫ్రంట్ కటింగ్ చేసేటప్పుడు ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి బిగినర్ అయితే, ఇది అనేది చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలండి. చాలామంది తెలియక ఎక్కడ పడితే అక్కడ బ్యా ఫ్రంట్ అనేది కట్ చేస్తారు కదా, అలా కట్ చేయకండి. ఓపెన్ సైడ్ మాత్రమే నెక్ వచ్చేలాగా వేసుకోండి. అందుకోసమే మనము ఫ్రంట్ కట్ చేసేటప్పుడు ఈ ఓపెన్ అనేది మన సైడ్ వచ్చేలాగా వేసుకుంటాం. ఇలా వేస్తేనే క్రాస్ మంచిగా వస్తుంది, బ్లౌజ్ వేసుకున్నప్పుడు కూడా ఫిట్టింగ్ కరెక్ట్గా ఉంటుంది. ఇలా మనం ఓపెన్ సైడు నెక్ వచ్చేలాగా ఇలా క్రాస్గా వేసుకొని రెండించులు కింద సేప్ పట్టి ఉంది కదా, దాన్ని ఫోల్డ్ చేసుకొని చుట్టూ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్కింగ్ ఇచ్చుకోండి. ఇలా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా చుట్టూ మార్కింగ్ ఇచ్చుకొని మనం ఫ్రంట్ నెక్ అనేది ఒకసారి మెజర్ చేసుకున్నాం. ఫ్రంట్ నెక్ అనేది మనం ఒంటిపైన వేసుకుంటే బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా నీట్గా వేసుకోవాలి. వేసుకొని మనము ఫ్రంట్ లెంత్ అనేది చూసుకోవాలి. ఇలా మనం బ్లౌజ్ వేసుకుంటే ఇలా ఉంటుంది కదా బాడీ పైన, ఇక్కడ వేసి చూపిస్తా చూడండి. ఇలా మన బాడీ పైన వేసుకుంటే బ్లౌజ్ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా నీట్గా సర్దుకొని ఇక్కడ వచ్చేసి హాఫ్ ఇంచ్ వదిలేయండి. ఇది బ్యాక్ ఫ్రంట్ షోల్డర్ జాయింటింగ్ ఉంది కదా, దాన్ని వదిలేసి టేప్ని ఇలా స్ట్రైట్గా చూస్తే మనకి ఎంత అనేది తెలుస్తుంది. ఇది వచ్చేసి ఐదున్నర ఇంచులు ఉందండి ఫ్రంట్ నెక్ అనేది. ఈ ఐదున్నర ఇంచుల్ని ఇక్కడ పెట్టేసుకున్నాం. చూసారా, ఇలా ఐదున్నర ఇంచులు అనేది ఇలా ఎల్ షేప్ ఆకారంలో మార్కింగ్ ఇచ్చాను. ఇలా ఇచ్చిన తర్వాత పైనుంచి కిందికి కూడా ఇలా ఒక లైన్ వేసుకోండి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్తో పని అయిపోయింది కదా, దీన్ని తీసేసుకొని ఇక్కడ వచ్చేసి ఈ ఎల్ షేప్ కార్నర్లో హాఫ్ ఇంచ్ ఉండేలాగా చూసుకొని ఇలా రౌండ్ ఇచ్చుకోండి. ఇలా ఇచ్చిన తర్వాత మీకు డౌట్ రావచ్చు, కొల బ్లౌజ్ నెక్ ఈ నెక్ సేమ్ వచ్చిందో రాలేదనుకుంటే ఒక్కసారి ఇలా చెక్ చేసుకోండి. చూసారా, మనకు కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు వచ్చేసి మనకి ఫ్రంట్ నెక్ వచ్చేసింది కదా, తర్వాత వచ్చేసి మిడిల్ డాట్ అంటే చెస్ట్ మిడిల్ పాయింట్ ఉంటుంది కదా, ఆ మిడిల్ పాయింట్ ఎండింగ్ పాయింట్ రెండింటిని మెజర్ చేసుకోవాలి.
ఇది వచ్చేసి ఎండింగ్ పాయింట్ వచ్చేసి పన్నెండున్నర ఇంచులు వచ్చిందండి. తర్వాత ఉక్సు పట్టి లెంత్ కూడా ఇలా మెజర్ చేసుకోండి. ఉక్సు పట్టి లెంత్ ఎంత వస్తే అంత వేసి దానికి వన్ ఇంచు ఖర్చు యాడ్ చేసుకోండి. ఇలా ఇలా చూసారు కదా, ఇక్కడ ఎంత వచ్చిందో అది ఇక్కడ పెట్టేసుకోండి. పెట్టేసి షోల్డర్ సెంటర్, ఇలా షోల్డర్ ఉంది కదా, ఆ సెంటర్ నుంచి ఇలా మిడిల్ పాయింట్ అనేది వేసుకోండి. నేను మిడిల్ పాయింట్ వేయలేదండి, ఎండింగ్ పాయింటే తీసుకున్నాను. ఈ ఎండింగ్ పాయింట్ పన్నెండున్నర ఇంచులు వచ్చింది కదా, దానికి వన్ ఇంచు ఖర్చు యాడ్ చేసుకొని ఇది వచ్చేసి డాట్ విడ్త్ ఎంత పట్టాలంటే ఈ సైజుకి ఇంచు ఇంచు పావు లేదా ఇంచు పావుకు ఒక గీత ఎగస్ట్రా అయినా పట్టొచ్చు. కొందరు ఇంచున్నర కూడా పట్టేస్తారండి, మీ ఇష్టం. ఒక పావు ఇంచు అటు ఇటుగా పట్టేసుకోండి. నేను వచ్చేసి ఇంచు పావు అంటే రెండున్నర ఇంచులు అనేది ఈ డాట్ విడ్త్ వేసుకున్నాను. అలా వేసిన తర్వాత ఈ చివర్లో వచ్చేసి డాట్ పట్టినప్పుడు మన క్లాత్ తగ్గిపోతుంది కాబట్టి ఒక ముప్పావు ఇంచు వరకు ఇలా బయటికి లైన్ వేసాను. ఇలా వేసుకొని చంకల లోతు అనేది ఒక హాఫ్ ఇంచు వరకు మార్కింగ్ వేసాను. చూసారు కదా, మీకు బ్యా ఫ్రంట్ పార్ట్ అర్థమైందని అనుకుంటున్నాను. ఎక్కడైనా మీకు ఇంకా డౌట్ ఉంటే కమెంట్ చేయండి. ఓన్లీ ఫ్రంట్ పార్ట్ కూడా కటింగ్ చూపిస్తాను. మీకు బ్లౌజ్ మొత్తము చూడడం చిరాకు అనుకుంటే మీకు ఏ పార్ట్లో డౌట్ ఉందో ఆ పార్ట్ మాత్రమే కమెంట్ చేయండి. నేను దాని మీద కూడా సపరేట్ వీడియో అనేది తీసి మీ డౌట్ని అనేది క్లియర్ చేస్తాను. ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్ మొత్తం మార్కింగ్ ఇచ్చాం కదా, ఈ మార్కింగ్ వెంట కటింగ్ ఇచ్చుకున్నాం. ఏం లేదండి, బ్యాక్ పార్ట్ను రెండు ఇంచులు ఫోల్డింగ్ పెట్టేసి వేసుకొని క్రాస్లో మనం వచ్చేసి ఫ్రంట్ నెక్ చూసుకోవాలి, ఉక్సు పట్టి లెంత్ చూడాలి, అలానే main dot ending dot length తీసేసుకొని ఇలా మార్కింగ్ వేసి కట్ చేస్తే ఈజీగా మనకు ఫ్రంట్ పార్ట్ అనేది కటింగ్ అవుతుంది. అంటే చెప్పినంత ఈజీ కాదులేండి బిగినర్కి అయితే, ఇన్ని కొలతలు గుర్తుపెట్టుకోవడం కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఏమైనా డౌట్ ఉంటే కమెంట్ చేయండి. అలానే వీడియో చూసిన తర్వాత మీకు ఇందులో కంటెంట్ ఉండింది, మీకు యూజ్ అయింది ఈ వీడియో అనుకుంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ ఎవరికైనా ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఇలా బ్యాక్ పార్ట్ ఆధారంగా ఫ్రంట్ అనేది మార్కింగ్ ఇచ్చాం కదా, మొత్తం ఇలా కటింగ్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనకు సేప్ పట్టీలు అంటే సేప్ బెల్ట్ అనేది కట్ చేయాలి కదా, అది కట్ చేయడానికి బ్యాక్ పైన ఫ్రంట్ ఇలా ఉంచండి. ఇలా ఉంచేసి ఈ కింద మనకి ఎంత ఎక్స్ట్రా ఉందో దానికి హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకొని మనము సేప్ పట్టీలు కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా బ్యాక్ మీద ఫ్రంట్ పెట్టాం కదా, పెట్టిన తర్వాత ఇక్కడ మనకి నాలుగు కావాలండి లైనింగ్ పీసెస్. మొత్తము ఇలా ఫోల్డ్ చేస్తే మనకి నాలుగు ఒకేసారి కటింగ్ అయిపోతాయి.
ఇలా ఇలా ఉన్నప్పుడు ఫస్ట్ నడుము లూజ్ చూడండి. నడుము లూజ్ ఎంత వస్తే దానికి ఒక హాఫ్ ఇంచు, అంటే ఇది పెద్ద సైజు కాబట్టి హాఫ్ ఇంచ్ అండి. చిన్న సైజు అయితే ఒక వన్ ఇంచ్ వరకు తగ్గించేసుకుంటాను నేను. ఇది పెద్ద సైజు కాబట్టి నడుము లూజ్ ఎంత వస్తే దాంట్లో హాఫ్ ఇంచ్ తగ్గించాను. తర్వాత వచ్చేసి ఇది వచ్చేసి నాకు మూడు రెండున్నర మూడు పెట్టాను. సారీ అండి, మూడున్నర రెండున్నర మూడు వచ్చేలాగా ఈ సేప్ బెల్ట్ నాకు ఈ బ్లౌజ్కు సరిపోతుందండి. ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. ఉక్సు పట్టి సైడ్ వచ్చేసి మూడున్నర పెట్టాను, మిడిల్లో రెండున్నర పెట్టాను, ఆ చివర్లో వచ్చేసి మూడు ఇంచులు పెట్టాను. అంటే మనం బ్యాక్ మీద ఫ్రంట్ పెట్టి అక్కడ ఎంత క్లా ఎంత క్లాత్ ఉందో దానికి హాఫ్ ఇంచు ఖర్చు యాడ్ చేసుకుంటే మనకి సేప్ బెల్ట్ అనేది ఎక్కువ తక్కువ కాకుండా కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత వచ్చేసి ఇక్కడ మన కోరంచులు ఉన్నాయి కదా, ఈ కోరంచుల్లో మనం బ్యాక్లో పట్టి వేస్తాం కదా బ్యాక్ పార్ట్కు, ఆ పట్టి అనేది కట్ చేసుకున్నాం. ఇలా నీట్గా ఈ కోరంచుల దగ్గర మనము ఈ బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసుకుంటే మనకి ఫోల్డింగ్ పెట్టే పని ఉండదండి, కోరంచులు ఉన్నాయి కాబట్టి. మనకి ఈ పీస్ దొరకలేదు అంటే ఇంచున్నర వెడల్పుతోటి తీసుకొని ఫోల్డింగ్ పెట్టుకోండి. ఇలా బ్యాక్ పట్టి రెడీ అయిపోయింది కదా మనకు, బ్యాక్ పట్టి క్రాస్ బెల్ట్. ఇప్పుడు మొత్తం మనకి పూర్తిగా లైనింగ్ పార్ట్ అనేది కటింగ్ అయిందండి. ఇది మెయిన్ పీస్ ఎలా కట్ చేసుకోవాలనేది ఇప్పుడు చూద్దాం. మెయిన్ పీస్ వచ్చేసి మనము బార్డర్ని బట్టి ఫోల్డింగ్ వేసుకోవాలండి. బార్డర్ని బట్టి అలానే నేతని బట్టి ఫోల్డింగ్ అనేది వేసుకోవాలి. ఈ బ్లౌజ్కి వచ్చేసి నాకు రెండు బార్డర్లు సేమ్ ఉన్నాయి కాబట్టి అటొక హ్యాండ్ ఇటొక హ్యాండ్ అనేది తీస్తున్నాను. ఇలా వేస్తే నాకు అడ్డం అయిపోతుందండి క్లాత్, అంటే నేత అనేది అడ్డం వస్తుంది కాబట్టి ఇలా నిలువులో ఫోల్డింగ్ పెడుతున్నాను. ఇలా నిలువులో ఫోల్డింగ్ పెట్టామంటే మనకి అటొక హ్యాండ్ ఇటొక హ్యాండ్ వస్తుందో రాలేదో ఒకసారి మొత్తం లైనింగ్ పెట్టి చూసుకొని మనకి ఓకే అన్నప్పుడు తీసుకోవాలి. లేదంటే రెండు హ్యాండ్స్ ఒక సైడే తీసుకొని జాయింట్ అనేది వేసుకోవాలి. నాకు ఇది అనేది సరిపోతుందండి. అక్కడ ఒక హ్యాండ్ ఇక్కడ ఒక హ్యాండ్ వస్తుంది కాబట్టి ఇలా స్ట్రైట్గా మన నేత ఎలా ఉందో అలా ఫోల్డింగ్ పెట్టేసుకున్నాను. ఇలా పెట్టేసుకొని మనం ముందుగా కట్ చేసాం కదా లైనింగ్ పీసు, ఆ లైనింగ్ పీస్ని అనేది ఇలా వేసుకున్నాను. చూశానండి నాకు సరిపోతుందో లేదనేసి, ఇది క్లిప్ మిస్ అయ్యింది వేయడము. ఇలా వేసి చూస్తే నాకు ఓకే కరెక్ట్గా వస్తుంది కాబట్టి నేను ఈ విధంగానే కట్ చేసుకుంటున్నాను. ఇలా ఇటు సైడ్ ఒక హ్యాండు అటు సైడ్ ఒక హ్యాండ్, ఇది రెండు బార్డర్లు సేమ్ వస్తేనే ఈ విధంగా వేసుకోండి. మళ్ళీ చిన్న బార్డర్ పెద్ద బార్డర్ అట్లా వచ్చిందంటే మాత్రం ప్రాబ్లం అవుతుంది. చూసుకోండి కట్ చేసే ముందుగానే మీకు రెండు బార్డర్ సేమ్ ఉన్నాయా లేదా, అటొక హ్యాండ్ ఇటొక హ్యాండ్ వేస్తే మన క్లాత్ సరిపోతుందా లేదా అనేసి ముందుగా లైనింగ్ని దీనిపైన పెట్టి చూసి మనకు ఓకే అన్నప్పుడు ఈ విధంగా కట్ చేయండి. లేదంటే రెండు హ్యాండ్స్ ఒక సైడే వేసుకోవాలి. మనకి సరిపోని దానికి చంక పీస్ అనేది జాయిన్ చేసుకుంటే సరిపోతుంది.
ఇలా బ్యాక్ హ్యాండ్ అటు ఒకటి ఇటు ఒకటి వేసాను. తర్వాత బ్యాక్ వేసి బ్యాక్ ఆమ్ రౌండ్లో ఇలా ఫ్రంట్ వచ్చేలాగా సెట్ చేసుకున్నాను. ఇలా నీట్గా కటింగ్ అనేది చేసుకున్నాం కదా. మనము కుట్టేటప్పుడు ఈజీగా ఉండాలంటే మనకు చుట్టూ ఎక్స్ట్రా క్లాత్ ఉండాలండి. అందుకోసమే నేను ఇలా ఒక హాఫ్ ఇంచ్ కానీ వన్ ఇంచ్ కానీ ఎక్స్ట్రా ఉండి పెట్టేసుకుంటాను. దీన్ని గమ్తో జాయిన్ చేసుకున్న, మిషన్ పైన జాయిన్ చేసుకున్నా. జాయిన్ చేసిన తర్వాత ఈ ఎక్స్ట్రా పీస్ ఉంటుంది కదా, దీన్ని మొత్తం నీట్గా కట్ చేసుకోవాలి. ఇది బిగినర్కి చాలా ముఖ్యమండి. కరెక్ట్గా చేసుకున్నా అంటే కుట్టలేరు కాబట్టి మెయిన్ పీస్ అనేది ఇలా ఎక్స్ట్రా తీసుకోండి. ఇలా ఎక్స్ట్రా తీసుకున్నా అంటే ఈజీగా వచ్చేస్తుంది. చూడండి మన కటింగ్ ఎంత ఈజీగా ఉందో. ఇందులో ఇంత ఈజీగా కటింగ్ చూపించినా కానీ మీకు ఏమైనా డౌట్స్ ఉండొచ్చు. బిగినర్ కంటే చాలా డౌట్స్ ఉంటాయండి. ఆ డౌట్ క్లియర్ కావాలంటే మనం వీడియోని స్కిప్ చేయకుండా చూడాలి. అలానే ఏమైనా డౌట్ ఉన్నా కమెంట్ చేశారనుకోండి, ఆ కమెంట్కి రిప్లై వచ్చిందంటే మీకున్న డౌట్ క్లియర్ అయిపోతుంది. ఓకే అండి, మన వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్న చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ని లైక్ చేసి అలానే ఎవరికైనా షేర్ చేయండి. ఇలా మొత్తం పీసెస్ అనేది పెట్టేసుకున్నామంటే కుట్టేప్పుడు ఈజీగా ఉంటుంది.